హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాల వరకు చదువుతున్నాను. మీ మీ బైబిల్ గ్రంథాల్లో మీరు పరిశీలన చేయండి. విశ్వాసమన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి యున్నవి అనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు, అందును బట్టి దృశ్యమైనది కనబడేడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి పొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియో, తన్ను వెదకు వారికి ఫలము దయచేయవాడనియో నమ్మవలెను కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఉన్నటువంటి ఈ వచనం మన బైబిల్ స్టడీలో పది అధ్యాయాల వరకు కంప్లీట్ చేసాము. ఆ పది అధ్యాయాలు కంప్లీట్ చేయడానికి మనకు పట్టినటువంటి సమయము ఇరవై తొమ్మిది సెషన్స్ మాట్లాడుకున్నాం. ఇరవై తొమ్మిది సెషన్స్గా ఇరవై తొమ్మిది మన Bible Study అంతా మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది కాబట్టి మీరు మరలా రిఫర్ చేసుకోవచ్చు. ప్రతి వచనాన్ని కంటిన్యూగా ధ్యానిస్తూ వచ్చాం. పది అధ్యాయాలు కంప్లీట్ అయిపోయినాయి. పదకొండవ అధ్యాయంలో ఇప్పుడు ప్రారంభం చేస్తున్నాం. హెబ్రీ పత్రిక ఎందుకు రాశారు ఒకసారి రిమైండ్ చేసుకుంటే, ఆ రోజుల్లో రోమా చక్రవర్తి ఆ రోమ్ పట్టణాన్ని రీమోడల్ చేయాలి అనుకున్నాడు. ఎందుకనంటే ఎవరు కట్టిస్తే వాళ్ళకి పేరు వస్తుంది కదా, కాబట్టి నా పేరు నిలబడాలా అనేటువంటి విధంగా ఆ రోమ్ పట్టణాన్ని రీమోడల్ చేయాలనుకొని ఉన్నదంతా తగలబెట్టాడు. ఉన్నదంతా తగలబెడితే దాని సంగతి ఏంటో చూడు కొంచెం.
ఉన్నదంతా తగలబెడితే మరి చక్రవర్తి తగలబెట్టాడు అని అంటే అది పెద్ద నింద కదా. అందుకని ఆ నిందని ఎవరిది చేశారు అని అంటే అదో అదో ఆ క్రైస్తవులు చేశారని వాళ్ళ మీద వేశారు. ఎందుకు వాళ్ళ మీద వేశారు అని అంటే క్రైస్తవ మతం, క్రైస్తవ్యం అనేది ఆ రోజుల్లో అఫీషియల్గా ఉండేటువంటి మతం కాదు, అఫీషియల్ మతం కాదు. యూదా మతం ప్రభుత్వంలో గుర్తింపు అయింది. ఇప్పుడు మనం నీ మతం ఏంటని రాస్తాం కదా రిజిస్టర్లలో, మన అప్లికేషన్లలో, మన రిలీజియన్ ఏమేమి రాస్తావు? హిందూ అనో, ముస్లిం అనో, క్రిస్టియన్ అనో రాస్తావు. ఇవి అఫీషియల్ మతాలు. మరి ఇంకొక మతం కొత్తది ఏదన్నా వస్తుంటే అలాగన ఆ రోజుల్లో కొత్తగా వచ్చినటువంటి మతంగా అప్పుడప్పుడే క్రైస్తవం ఎదుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వంలో గుర్తింపు రాలేదు. వాళ్ళ మీద నింద వేసేస్తే పోద్ది అని వాళ్ళ మీద వేసేసారు. అప్పటి నుంచి క్రైస్తవుల్ని మిగతా సమాజం అంతా ఏం చేస్తుందంటే హింసించడము, దూషించడం మొదలుపెట్టింది. మా ప్రభుత్వాన్ని ఇట్లా చేస్తారా అని క్రైస్తవులకి కష్టాలు వచ్చినాయి. కష్టాలు వచ్చినప్పుడు వీళ్ళకి ఒక మంచి ఆఫర్ వచ్చింది. అబ్బాయి క్రైస్తవులారా, మీకు కష్టాలు వస్తున్నాయి కదా, మీ కష్టాలు తీరాలంటే ఒక మార్గం ఉంది. మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారు? యూదా మతంలో ఉన్నవాళ్ళు మీరందరూ యూదులు. ఎందుకంటే ఆదిమ క్రైస్తవులు ఎక్కువ శాతం మంది యూదులు. అఫ్కోర్స్ ఈ రోములో అప్పటికి అన్యులలో నుండి కూడా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అందరికీ క్రైస్తవులకి కష్టాలు వస్తున్నాయి. ఇప్పుడు వింటున్నారా మీరు? ఒక స్థానిక సంఘంలో యూదుల్లో నుండి వచ్చిన వాళ్ళు మెజారిటీ ఉన్నారు, అన్యుల్లో నుండి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి రోమ్ పట్టణాన్ని గురించినటువంటి నింద వీళ్ళ మీద పడింది. వీళ్ళకి శ్రమలు కష్టాలు వస్తున్నాయి. ఎలాంటి కష్టాలు అంటే మనుషుల్ని చంపట్లేదు కానీ పనులకు రావ రానియట్లేదు, ఉద్యోగాలు ఇవ్వట్లేదు, పనుల్ని పీల్చకపోవట్లేదు, ఇలాంటి కష్టాలు. ముఖం మీద అవమానించడం, నిన్ను చూసి ముఖం తిప్పుకోవడం, ఇవేనండి హింసలు. చాలా రకాలుగా ఉంటాయి. మీదపడి కొట్టితేనే హింస అని కాదు, మాటలతో హింసిస్తారు, మిమ్మల్ని వెలివేస్తాం, మిమ్మల్ని అజ్జ ఇవన్నీ హింసలే కదండి. సో హింసల్లో ఇవన్నీ రకాలు. ఇప్పుడు ఆ రోజు ఉన్నటువంటి క్రైస్తవ సంఘానికి వచ్చినటువంటి కష్టాలు, ఇలాంటి కష్టాలు వస్తే అప్పుడు ఒక ఆఫర్ వచ్చింది. ఏమనంటే, అబ్బాయి యూదుల్లో నుండి మీరు వచ్చారు కదా, మీరు మరలా యూదో మతంలోనికి వెళ్ళిపోయారనుకో, అది అఫీషియల్ మతం, దాంట్లో ఉంటే ఎవరేమనరు మిమ్మల్ని. మీరు క్రైస్తవులుగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అంటున్నారు కదా, అందరూ దూషిస్తున్నారు కదా, అందుకని మీరు తిరిగి మీ మతంలోనికి వెళ్ళిపోయారనుకో మీకేం ప్రాబ్లంలు ఉండవు అని అంటే, మరి నిజమే కదా అని యూదుల్లో నుండి క్రైస్తవులైనటువంటి వారు మరలా యూదా మతంలోకి వెళ్ళిపోతున్నారు. హెబ్రీలు యేసుక్రీస్తులోకి వచ్చి శ్రమలు తట్టుకోలేక, ఈ నిందలు, ఈ కష్టాలు, ఈ అవమానాలు, ఈ చీత్కారాలు ఇవన్నీ తట్టుకోలేక తిరిగి వారి మతంలోకి వెళ్ళిపోతుంటే అప్పుడు పత్రిక రాయబడింది, అయ్యా వెళ్ళొద్దయ్యా, మీ మతంలో ఏముంది అని ఒక్కొక్క అధ్యాయంలో ఉన్నటువంటి విషయాన్ని, మోషే కంటే ఈయన గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, ధర్మశాస్త్రం కంటే గొప్పవాడు, మీ యొక్క పాత నిబంధనలో ఏముంది ఆ విషయాలన్నిటికంటే ఇదిగో శ్రేష్టమైన వాడు, వెళ్ళొద్దయ్యా అని వెళ్ళిపోతున్న వెనుదిరిగి వెళ్ళిపోతున్నటువంటి క్రైస్తవులను ఉద్దేశించి రాసినటువంటి పత్రిక హెబ్రీలకు రాసిన పత్రిక. మీరు హెబ్రీ పత్రిక చదువుతుంటారు కానీ అది ఎందుకు రాశారు, ఎవరికి రాశారు, ఏ ఉద్దేశంలో రాశారు అనేది తెలిస్తే మీరు ఏ వచనం చదివినా మీకు అర్థమవుద్ది. అందుకోసం ఈ ఇంట్రొడక్షన్ చెప్పాను. పది అధ్యాయాల దాకా ఏముంది అని అంటే, ఇప్పుడు దాకా నేను చెప్పిన స్టోరీ అంతా ఉంది. యూదా మతంలో నుండి వాళ్ళు ప్రభులోకి వచ్చారు, తిరిగి ఈ కష్టాలు తట్టుకోలేక వెళ్ళిపోతామంటే వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని యూదా మతాచారాలు, తర్వాత దేవుని గృహ పరిపాలన, ఆ విషయాలన్నీ వారికి చెప్పారు. కాబట్టి పది అధ్యాయాల దాకా అవన్నీ చెప్పినటువంటి ఆయన వెనుదిరిగి వెళ్ళొద్దయ్యా, వెనుదిరిగి వెళ్ళొద్దు, ఎందుకనంటే ప్రభువారిలో ఎంత శ్రేష్టమైనవి ఉన్నాయి అని ఎనిమిదో అధ్యాయం, తొమ్మిదో అధ్యాయం, పదో అధ్యాయం శ్రేష్టమైనటువంటి నిబంధన, ఈ బలులు ఉన్నాయి, ఆ బలులు కదయ్యా ఈ బలి ముఖ్యం అని ఇప్పటిదాకా మనం పది అధ్యాయాలు ధ్యానించాం. ఆ విషయాలన్నీ అందులో ఉన్నాయి. పదో అధ్యాయం చదువుదాం. పదో అధ్యాయం మన హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఎనిమిది, పదో అధ్యాయంలో చివరి వచనాలు ఏమున్నాయంటే ముప్పై ఎనిమిది, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలంగా జీవించును, కానీ అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషమేమీ లేదు అని చెప్తూ వచ్చాడు. కాబట్టి విశ్వాసం ఉండాలి. అయితే మనము నశించుటకు వెనుక తీసిన వారం కాము, కానీ ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము గలవారమై ఉన్నాము అని అన్నాడు. విశ్వాసము గలవారమై ఉన్నాము. కాబట్టి ఈ విషయాలన్నీ ఆలోచన చేస్తూ విశ్వాసము అనేది ఎంత ముఖ్యమో అది అర్థం చేసుకోవడానికి ఈ కొన్ని విషయాలు మీతో చెప్తా ఉన్నా. ఎందుకు విశ్వాసం అని అంటే, ఈ పదకొండో అధ్యాయానికి ముందు తొమ్మిదో అధ్యాయం పదహైదో వచనంలో ఒక మాట చదువుకున్నాం. తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం, పదహైదవ వచనం. ఇక్కడ ఏముంది అంటే, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనం కలగటకై ఆయన మరణం పొందినందున పిలువబడిన వారికి నిత్యమైన స్వాస్థ్యము గూర్చిన వాగ్దానం. మనకి నిత్యమైన స్వాస్థ్యం ఉంది.
ఇది ఒకటి. పదే అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం ఉంది. రెండు పదాలు చెప్పాను, ఈ రెండు గుర్తుపెట్టుకొని నాకు చెప్పండి. ఒకటేమో నిత్యమైన స్వాస్థ్యం ఉంది, రెండేమో గొప్ప బహుమానం ఉంది. యేసుక్రీస్తులో నిత్యమైన స్వాస్థ్యం ఉంది, గొప్ప బహుమానం ఉంది. అవి కనపడుతున్నాయా? కనపడుతున్నాయా? నీకు గొప్ప బహుమానం ఉంది అన్నాడు, ఆ కనపడిందా? నీకు నిత్యమైన స్వాస్థ్యం ఉంది అన్నాడు, కనపడిందా? కనపడిందా? కనపడలేదుగా. అందుకోసమని ఏదైతే కనపడకుండా ఉందో దాని మీద మన నిరీక్షణను ఉంచుకోవటం అది విశ్వాసం. విశ్వాసం పెట్టడం అంటే ఏదైతే కనబడలేదో దాని మీద నిరీక్షణ పెట్టుకొని ఉండడం అనేది అది విశ్వాసం. పదకొండు అధ్యాయం ప్రారంభంలో చెప్పబడిన మాట. విశ్వాసం అంటే ఏంటి అంటే మనకు కొన్ని కనపట్టలేదు, దేవునికి సంబంధించినటువంటి కొన్ని సంగతులు కనపడటం లేదు, వాటి మీద నిరీక్షణ పెట్టుకొని ఉండటం అది విశ్వాసం అనేది. నిరీక్షింపబడేటువంటి వాటి యొక్క నిజ స్వరూపం అన్నాడు. నిరీక్షింపబడేది. ఇప్పుడు మనము రెండు మాటలు మాట్లాడుకున్నాం. నిత్యమైన స్వాస్థ్యం కనపడిందా? గొప్ప బహుమానం ఉంది అన్నాడు, కనపడిందా? కానీ వాటి మీద నిరీక్షణ. యేసుక్రీస్తు నా కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, నా కొరకు చేయాల్సినవన్నీ ఆయన చేశాడు, నా కొరకు ఇవి సిద్ధపరిచాడు, నన్ను నిత్య స్వాస్థ్యం ఉంది అని అన్నాడు, నాకు గొప్ప బహుమానం ఉంది అన్నాడు. ఇప్పుడు అవి కనపడటం లేదు, కానీ వాటి వాటి కొరకు వెయిట్ చేస్తూ వాటి మీద నిరీక్షణ పెట్టుకొని ఉన్నా చూడు, అది విశ్వాసం అన్నాడు. విశ్వాసం అంటే అది అనేటువంటి విషయాలు చూస్తాం. ఇప్పుడు ఆ నిరీక్షణ చూడండి, ఆ నిరీక్షింపబడే వాటి యొక్క అది ఏదైతే నీ కళ్ళకు కనపడటం లేదో దాని మీద నువ్వు ఫోకస్ చేసి వెయిట్ చేస్తున్నావు చూడు, అక్కడి నుంచి పెట్టుకునేది నీ విశ్వాసం. కాబట్టి వాస్తవానికి ఈ ఈ ఒక్క వచనాన్ని ధ్యానించడానికి నా బుర్ర హీట్ ఎక్కింది. ఏంటి అసలు విశ్వాసం పెట్టడం, ఆ విశ్వాసం పెట్టడానికి రూట్ ఏంటి, అసలు ఆధారం ఏంటి ఇది మనకి కంటికి కనబడనటువంటి విషయాల్ని మనము నిరీక్షిస్తూ ఉంటుంటే దాని రుజువు మనకి విశ్వాసం అని అంటున్నాడు. దాని రుజువు అని అంటే ఏంటి ఇక్కడ అంటున్నాడు కదా, నిరీక్షింపబడే వాటి యొక్క రుజువు, నిశ్చయత, ధృవీకరణ, నిజత్వం, ఆధారం. కాబట్టి నిరీక్షించబడుతున్నాము, ఏదైతే నిరీక్షిస్తున్నామో రెండు పదాలు అవి గుర్తుపెట్టుకుంటే చాలు. ఏమేంటి? నిత్య స్వాస్థ్యము అన్నాడు, గొప్ప బహుమానం అన్నాడు. వాటి మీద వెయిట్ చేస్తున్నాం, వాటి మీద నిరీక్షణ పెట్టుకొని ఉన్నాం. పెట్టుకొని ఉండడమే అది విశ్వాసం. ఆ విశ్వాసము ఇప్పుడు ఆ విశ్వాసము మనము చూడని వాటి మీద మన కంటికి కనపట్టలేదు, అవి కొన్ని మన కంటికి కనపట్టలేదు, కానీ వాటి మీద పెట్టుకొని ఉన్నాం. అవి జరుగుతాయి, అవి ఉన్నాయి, అవి చేస్తున్నాం. అలాంటి ఆ నమ్మకం పెట్టడము అది విశ్వాసం అంటే. విశ్వాసం అంటే ప్రియులారా, ఇది మనము కొంచెం అర్థం చేసుకోవాలి. విశ్వాసము అదృశ్యమైనటువంటి వాటికి ఇక్కడ చెప్పాడు, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. కాబట్టి ఇక్కడ రెండు పదాలు మీకు ఏమైనాయంటే, ఏదైతే కంటికి కనపడకుండా ఉందో దాన్ని వెయిట్ చేస్తూ ఉన్నాం, నిరీక్షించేదానికి దాన్ని విశ్వాసం అన్నాడు. రెండు, అదృశ్యమైనవి ఉన్నవి అనడానికి రుజువు అని అన్నాడు. రెండు పదాలు ఉన్నాయి మొదటి వచనంలో. కాబట్టి ఈ నిరీక్షించడం అంటే ఏంటి అనేటువంటి విషయానికి కొంచెం క్లారిటీగా ఏమిస్తానంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో వాళ్ళకి చెప్తూ ఏమన్నాడంటే, ఒకప్పుడు మీరు ఇట్లున్నారు, ఎలా ఉన్నారు? రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో మీరు ఒకప్పుడు వాళ్ళతో సమానులు కాదు, ఆ కాలమందు స ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులు, ఈ పాయింట్, నిరీక్షణ లేనివారు అని అన్నాడు. అంటే దేవుని నమ్ముకోక ఉన్నవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిరీక్షణ లేదు, నిరీక్షణ లేనివారు, నిరీక్షణ లేనివారుగా మీరు ఒకప్పుడు ఉన్నారు అని అన్నాడు. మీకు జ్ఞాపకార్థ కూడికల్లో ఒక వచనం గుర్తొస్తుంది, తెస్సలోనిక పత్రికలో, సహోదరులారా నిరీక్షణ లేని ఇతరుల వలె మనము దుఃఖపడకూడదు. ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, నిరీక్షణ లేనివారు అంటే ఎవరు? వాళ్ళు దేవుని ఎరగని వాళ్ళు, నిరీక్షణ లేనివారు. మరి మీరెవరు?
ఒకప్పుడు నిరీక్షణ లేని వారు వాళ్ళు అని అన్నాడు. ఇప్పుడు మరి మీరెవరు? సో నిరీక్షణ ఉన్నవారు అని కదా. చిన్న పాయింట్ చెప్తా వినండి, మనకు అర్థమైపోద్ది. నిరీక్షణ ఉన్నవారు క్రైస్తవులు. ఏమండి, క్రీస్తుని కలిగి ఉన్నటువంటి వారు నిరీక్షణ కలిగిన వారు. వాళ్ళకి నిరీక్షణ లేదు అని అంటే అర్థమేంటి? అవిశ్వాసులు, వాళ్ళకి నిరీక్షణ లేదు. మరి మీకు ఒకవేళ నీకు నిరీక్షణ లేదు అనుకో, నిన్ను కూడా ఆ లెక్కలో వేయాలి, అవిశ్వాసుల లెక్కలో వేయాలి కదా. మరి వాళ్ళు నిరీక్షణ లేని వారు అయితే మనం ఎవరు అన్నమాట? నిరీక్షణ గలవారమి. నిరీక్షణ గలవారం. ప్రేమైన పిల్లలరా, ఈ నిరీక్షణ గలవారు క్రైస్తవులు అనే విషయం అర్థం చేసుకోవాలా. ఎందుకనంటే విశ్వాసం అందరిలో ఉండదు. నువ్వు నిరీక్షణలో ఉన్నవాడివా, నిరీక్షణ లేనివాడివా? ఇందాక మాట్లాడుకున్న మాటలను బట్టి నిరీక్షణ అని అంటే ఏదైతే మనకి రాబోతుందో దాని కొరకు వెయిట్ చేస్తూ ఉండడం అని అన్నాడు కదా. నిత్యమైన స్వాస్థ్యము లేదు, గొప్ప బహుమానము, అవన్నీ మనకు రాబోతున్నాయి, వాటి కొరకు వెయిట్ చేస్తుండడు కదా నిరీక్షణ అంటే. ఇప్పుడు క్రైస్తవులు నిరీక్షణ గలవారై ఉన్నారు. మరి మిగతా వాళ్ళు అవిశ్వాసులకి నిరీక్షణ లేదు అని అన్నారు కదా. ఇప్పుడు మనం క్యాడర్ ఏంటి అని అంటే మనం నిరీక్షణ కలిగిన వారమై ఉన్నాం. ఇప్పుడు చూడండి, చర్చిలో వచ్చే వాళ్ళందరికీ నిరీక్షణ ఉందా? ఉంటుందా? అలాగనా మనకు ఒకటి రాబోతుంది, దేవుడు మనకు ఒకటి ఇవ్వబోతున్నాడు, దాని కొరకు నేను వెయిట్ చేస్తున్నాను. రుజువు అన్నాడండి ఆ పదాలు. కాబట్టి క్రైస్తవులుగా ఉండడం అని అంటే ఈ నిరీక్షణ మనకి దేవుడు మనల్ని పిలుచుకున్నప్పుడు వస్తుందండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దె పద్దెనిమిదో వచనంలో, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పద్ పద్దెనిమిదో వచనం అక్కడ ఉంటుంది, కలిసి ఉంటాయి.
మరియు మీ మనోనేత్రములు
మీ మనోనేత్రాలు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో. కాబట్టి ఒక క్రైస్తవుడు రావాలి అని అంటే దేవుడు మనల్ని పిలుచుకున్నప్పుడు, మారు మనసులోనికి రక్షణలోనికి పిలుచుకున్నప్పుడు ఆ పిలుపులోనే మనకు దేవుడు ఏదైతే నిరీక్షణను పెట్టాడో ఆ నిరీక్షణ కూడా పెట్టాడు. కాబట్టి అందుకని క్రైస్తవులు నిరీక్షణ కలిగిన వారై ఉంటారు. ఆయన పిలుపులోనే నిరీక్షణ ఉందండి మనకి.
మిగతా అవిశ్వాసులకి నిరీక్షణ లేదు అని చెప్తున్నారు కదా. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇంకా నాలుగో అధ్యాయం నాలుగో వచనములో కూడా ఒక్కటే నిరీక్షణ అన్నాడు. ఒక చిన్న మాట చదువుతా. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఏముందంటే, పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో అద్భుతమైన మాట. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారది అయిన స్వాస్థ్యము మనకు కలుగునట్టు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరల జన్మింపజేసెను. క్రైస్తవులు అంటే కొత్త జన్మ పొందినవారు కదా. చూడండి, వాక్యపు లోతులు ఆలోచన చేస్తే ఎవరైతే క్రొత్త జన్మలో క్రైస్తవులు అయ్యారో వాళ్ళకి జీవముతో కూడిన నిరీక్షణ కలుగుటకై అని అన్నాడు పైన. విశ్వాసం అంటే ఎవరికి ఉంటుందో అర్థం చేసుకోండి. నమ్మేవా విశ్వాసం? విశ్వాసాన్ని ఈజీగా తీసుకోవడానికి కాదు. నేను చెప్పాను కదా, ఈ మొదటి వచనాన్ని ధ్యానం చేయడానికి నా బుర్ర హీట్ ఎక్కింది అని చెప్పాను. ఎట్లొచ్చింది విశ్వాసం అంటే ఈజీగా రాలా. విశ్వాసులు అని ఈజీగా అనడానికి కాదు. అది దేవుడు మనల్ని పిలిచిన పిలుపులోనే, సంఘం అంటే పిలువబడిన వారు, యేసుక్రీస్తులోనికి పిలువబడ్డవారు, వాళ్ళకి ఆ పిలుపులోనే నిరీక్షణ ఇస్తున్నాడు. నువ్వు నిన్ను మరలా పుట్టించాడు అని అంటే క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి, అది కదా. మిగతా ప్రజలతో పోల్చుకో ఒకసారి, నువ్వు క్రొత్త జన్మ పొందినవాడివి. క్రొత్త జన్మ ఎందుకు పొందావని అంటే నీకు నిరీక్షణ ఉంచడానికి అని అన్నాడు. సజీవమైన నిరీక్షణ. కాబట్టి మనలో ఉండేటువంటి క్రీస్తు మనకు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడు అని అన్నాడు. కాబట్టి క్రైస్తవము విశ్వాసులు అని అంటే చూడండి, కనపడని దాని మీద అది రుజువు, కనపడలేదు అది ఉంది. తర్వాత ఒకటి వెయిట్ చేస్తున్నాం, దేవుడు ఏదో చెప్పాడు దాని కొరకు వెయిట్ చేస్తున్నాం, వాటిని కలిపి విశ్వాసం అన్నాడు. ఆ విశ్వాసం అనేది దేవుడు చెప్పినటువంటి మాటల మీద, ఆయన వాగ్దానాల మీద నిరీక్షణ లేకుండా విశ్వాసం వస్తుందా? రాలేదని చెప్తున్నాడు. రాదది. మిగతా లోకంలో ఉన్నటువంటి అవిశ్వాసులకి చూడండి, ఎందువలన అవిశ్వాసం అన్నాడు? ఆయనకి నిరీక్షణే లేదు, దేవుడి మీద వెయిట్ చేయడం లేదు, అదృశ్యమైన ఉన్నవి అనడానికి రుజువేం లేదు.
కాబట్టి విశ్వాసం, విశ్వాసులు అని అంటే చర్చికి వెళ్తారు, పాటలు పాడతారు, చందాలేసి వస్తారు అని మాత్రమే కాదండి. దేవుడు మనకు ఒక నిరీక్షణ ఇస్తే ఆ నిరీక్షణ కొరకు మనము తిరిగి కొత్త జన్మలోకి వచ్చిన వారిని. దేవుడిచ్చేటువంటి ఆ నిరీక్షణ, ఆ నిరీక్షణ కొరకు మనం పిలువబడ్డ వారిని. ఆ నిరీక్షణ పెట్టుకొని ఉంటే నువ్వు విశ్వాసంతో ఉంటావు. నిరీక్షణ అంటే ఇప్పుడు నీ కంటికి ఏం కనపట్లా, స్వాస్థ్యం కనపడటంలే, గొప్ప బహుమానము కనపడటంలా, ఇంకా దేవుడు చేసిన అనేక చాలా చోట్ల ఉంది. ఆయన ఏం చేస్తున్నాడో నీ కళ్ళకు కనపడలేదు, చెవులకు వినపడలేదు. మరి వాటి మీద నువ్వు డిపెండ్ అయి ఉండాలి కదా. ఎస్, ఉన్నాడు, ఉన్నాను, ఉన్నాను, అది విశ్వాసం. అబ్రహాముకు దేవుడు అన్నాడు, నీ కొడుకును బలివు అని అంటే పోయి ఇచ్చేస్తా అన్నాడు. పోయి వేసేస్తుండు, కత్తి తీసుకుని నరుకుతున్నాడు. ఏ ఆగు అనేదాకా ఆపకపోతే అయిపోయేవాడే కదా. ఎందుకు అలాగ తెగించాడు? అంత ధైర్యం ఏంటి? కొడుకుని చంపడం ఏంటి? పైగా ఈయన ఎంత విశ్వాసం అంటే, నీ సంతానాన్ని ఇసుక రేణువులాగా అభివృద్ధి చేస్తాను అని దేవుడు చెప్తే వచ్చినాడు. ఉన్న సంతానాన్ని కాస్త నరకం అంటున్నాడు. మరి చంపితే నా సంతానం ఎట్టయ్యా అనలేదు కదా. కారణం ఏంటంటే, నా కొడుకుని నేను నరికినా సరే పునరుద్ధానుడుగా మరల నా కొడుకు లేస్తాడు, నా సంతానం నాకు ఉంటుంది. అది అండి విశ్వాసం. అలాంటి విశ్వాసం నీకు నాకు మనందరికి కలిగి ఉండాలి. విశ్వాసం అంటే ఈజీగా తీసుకునేది కాదు. మనం చర్చికి వచ్చాం, పాటలు పాడటం అనేది అవి చాలా లీస్ట్ విషయాలు. మన కొత్త జన్మ రావడం అనేది, ఆ కొత్త జన్మ మనం ఇందుకోసం, ఆ నిరీక్షణ కోసమయ్యా నువ్వు మరలా జన్మింపజేసింది నిన్ను. మరి ఆ నిరీక్షణ ఉంటే కదా నీకు స్ట్రాంగ్ విశ్వాసం ఉంది. అదండి విశ్వాసం అంటే. విశ్వాసం అంటే వాళ్ళు అలాగే ఉండడానికి దేవుడు మనకి కృప చూపించును గాక. చిన్న ప్రార్థన చేస్తా, సమయం సహోదరులకు ఇస్తా, వరల్డ్ బైబిల్ స్కూల్ విషయాలు చెప్తారు. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, Bible Study లో నేను నేర్చుకుంటున్న అంశాలు తిరిగి ఒకసారి జ్ఞాపకం చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. విశ్వాసం అనే పదము మాకు పరిచయమై సులభంగా ఉంది, కానీ దాని డెప్త్ మాకు అర్థం కావట్లేదయ్యా.
ఆ నిరీక్షణ అని, కనపడకుండా అదృశ్యమైన వాటి మీద నమ్మకం పెట్టడం అని, విశ్వాసులు అని, నిరీక్షణ కలిగిన వారని, ఈ పదాలన్నీ మీరు మాకు ఇచ్చినటువంటి విలువను, మీరు మాకు ఇచ్చిన ఘనతను సూచిస్తున్నాయని అర్థమైంది. దయతో ఇంకా లేఖనాలు లోతుగా ధ్యానించడానికి, మేము మీరు కోరిన విశ్వాసుల వలె ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో సహోదరులు.